ఆరోగ్యం మరియు ఫిట్నెస్ను కాపాడుకోవడం యొక్క ప్రాముఖ్యత. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ అంటే ఏమిటి? ఒకటి ఆరోగ్య వ్యాధి లేని శారీరక మరియు మానసిక శ్రేయస్సు స్థితి. రెండు ఫిట్నెస్ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా సాధించబడే సరైన శారీరక స్థితి. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ ఎందుకు ముఖ్యమైనది? ఒకటి జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. రెండు మానసిక మరియు భావోద్వేగ శ్రేయస్సుకు మద్దతు ఇస్తుంది. మూడు శక్తి మరియు ఉత్పాదకతను పెంచుతుంది. నాలుగు దీర్ఘకాలిక వ్యాధులను నివారిస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చర్యలు. ఒకటి సమతుల్య ఆహారం. పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు మరియు తృణధాన్యాలు వంటి పోషకమైన ఆహారాన్ని తినండి. రెండు హైడ్రేషన్. రోజూ పుష్కలంగా నీరు త్రాగాలి. మూడు నాణ్యమైన నిద్ర. రాత్రికి ఏడు నుంచి తొమ్మిది వరకు గంటలు నిద్రపోవాలని లక్ష్యంగా పెట్టుకోండి. నాలుగు సాధారణ ఆరోగ్య తనిఖీ. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోండి. ఫిట్నెస్ను కాపాడుకోవడానికి దశలు. క్రమం తప్పకుండా వ్యాయామం. వారానికి కనీసం నూట యాభై నిమిషాల శారీరక శ్రమలో పాల్గొనండి. ఉదా చురుకైన నడక, జాగింగ్, ఈత. సౌలభ్యం. క్రమం తప్పకుండా సాగదీయడం లేదా యోగా చేయండి. శక్తి శిక్షణ. బరువు లేదా నిరోధక శిక్షణను చేర్చండి. రోజువారీ కార్యాచరణ. లిఫ్ట్లు మొదలైన వాటికంటే మెట్లను ఎంచుకోవడం ద్వారా శారీరక శ్రమను పెంచండి. మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యం యొక్క ప్రయోజనాలు. ఒకటి ఒత్తిడి మరియు భావోద్వేగ నిర్వహణ. ధ్యానం, విశ్రాంతి మరియు లోతైన శ్వాస వంటి పద్ధతులు. రెండు సామాజిక మద్దతు. సామాజిక సంబంధాలు మరియు సమాజ మద్దతు యొక్క ప్రాముఖ్యత. మూడు అభిరుచులు మరియు కార్యకలాపాలు. మానసిక ఆరోగ్యం కోసం మీరు ఆనందించే కార్యకలాపాలలో పాల్గొనండి. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ను కాపాడుకోవడంలో సాధారణ తప్పులు. ఒకటి తీవ్రమైన ఆహారాలు. అతిగా నియంత్రించే లేదా అసమతుల్యమైన ఆహారాలను నివారించండి. రెండు నిశ్చల జీవనశైలి. తగినంత శారీరక శ్రమ లేకపోవడం మరియు ఎక్కువసేపు కూర్చోవడం. మూడు నిద్ర లేకపోవడం. తగినంత నిద్ర యొక్క ప్రాముఖ్యతను విస్మరించడం. నాలుగు ఆరోగ్య తనిఖీలను నిర్లక్ష్యం చేయడం. క్రమం తప్పకుండా ఆరోగ్య మూల్యాంకనాలను షెడ్యూల్ చేయకపోవడం.